నేను శనివారం ఉదయం 8 గంటలకు మా ఇంటి దేవుడైన రామేశ్వరంలోని మునుస్వామి టెంపుల్లో పూజ చేసి, ఆ తర్వాత రామేశ్వరంలోని ఈశ్వరుని టెంపుల్లో పూజా కార్యక్రమం ముగించుకొని 9 గంటల లోపలనే అక్కడి నుంచి ప్రచారం, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా తప్పకుండా అటెండ్ కావాలా. ఎమ్మెల్యే రాచమల్లు గారు తెలుగుదేశం పార్టీలో ముగ్గురు నలుగురు ఉన్నారు అభ్యర్థులు, మూడు ముక్కలాట ఆడుకుంటున్నారు, తేల్చుకోలేని పరిస్థితి వాళ్ళది ఉంది అని చెప్పడమే తెలుగుదేశం పార్టీని ఎగతాళిగా కించపరిచినట్టు మాట్లాడడం జరిగింది. ఆయన పార్టీలోనే ముఖ్య నాయకులే, కౌన్సిలర్లు, సర్పంచులు ముఖ్య నాయకులే. అతనికి లేనే లేదు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారికి టికెట్ ఇస్తే 30,000తో ఓడిపోతాడు, మేమైతే 30,000తో అని కొందరు, 40,000తో అని కొందరు, వాళ్ళ పార్టీలోనే వ్యతిరేకులంతా కలిసి నిన్నటి దినము ప్రచారం కూడా మొదలుపెట్టారు. మొట్టమొదటిగా యాదవ్ కులస్తుల్లో రమేష్ యాదవ్ గారు టికెట్ కోరుకుంటున్నారు. రెండోది శివచంద్రారెడ్డి, మురళీధర్ రెడ్డి, రెడ్డి గారులలో వైఎస్ఆర్టీసీపీ టికెట్ కోరుతున్నారు. మూడోది మైనార్టీ నాయకుడు ఇర్ఫాన్ బాషా, ఆయనైతే 40,000 మెజార్టీతో నాకు టికెట్ ఇస్తానంటే గెలుస్తానని చెప్పేసి ఆయన కూడా నిన్న ప్రెస్ మీట్ ద్వారా అలాగే లోకల్ మీడియా ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. టిడ్కో ఇల్లు కట్టినా కూడా ఒక చంద్రబాబు నాయుడు దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇళ్లను రెడీ చేయకుండా దాంట్లో నాశనం చేసి జగనన్న ఖాళీలని పెట్టుకొని ల్యాండ్ ఎక్వేషన్లో దోపిడీ డబ్బు తిని ఈరోజు జగనన్న ఇండ్లు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి, పట్టుమని 10 మంది అన్నా నువ్వు కట్టించిన ఇళ్ళల్లో సంసారం ఉంటే చూపిస్తే మీడియా వాళ్ళని తొలుకొని పోయి మేము కూడా సంతోషిస్తాం. ఎక్కడ నీళ్లు లేవు, వేసిన బోర్లలో ఉప్పు నీళ్ళు వస్తున్నాయి, ఇళ్ళకు అప్పుడే పగుళ్ళు వస్తున్నాయి, ఏ ఇల్లు రెడీ కాలే. మాకు తెలిసి నువ్వు కట్టించిన ఇళ్ళల్లో మొత్తం ఇళ్ళల్లో కూడా 40 ఇళ్ళు కూడా రెడీ కాలే. తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మేము తిరిగి చూస్తాం, నీ అవినీతి అంతా కూడా అక్కడ బయట పెడతాం. ఇవన్నీ లబ్ధిదారులకు మాయమాటలు చెప్పి ఎంతో సొమ్ము కాజేసినారు. లబ్ధిదారుల దగ్గర మళ్ళా ఎక్స్ట్రా డబ్బులు కూడా తీసుకున్నారు. మీకు వీళ్ళందరూ మీరు ఇచ్చిన లబ్ధిదారులు ఇళ్ళు కట్టుకునే వాళ్ళందరూ కూడా మీకు ఓట్లు వేస్తారంటే దాంట్లో 10% కూడా మీకు ఓట్లు వేయరు. మళ్ళీ ఈ ఇళ్ళన్నీ పూర్వవైభవం తేవాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వమే రావాలా. తప్పకుండా ఈ లబ్ధిదారులకు అందరికీ న్యాయం చేసి వాళ్ళ ఇళ్ళన్నీ కంప్లీట్ చేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడం అయితే 100కి 100% ఖాయం. లిక్కరు ఏ విధంగా పన్ను రూపంలో నువ్వు ఎంత వసూలు చేస్తున్నావు, ఈ విధంగా ప్రజలకు ఎంత ఇస్తున్నావు? ఒక మనిషి మీద 1,50,000 రూపాయలు సంవత్సరానికి భారం వేసి పన్నుల రూపంలో నువ్వు వసూలు చేస్తున్నావు. నువ్వు ఇచ్చేది 70,000 80,000 ఒక మనిషికి లబ్ధి. ఇవన్నీ ప్రజలు తెలుసుకున్నారు. ప్రజల సొమ్మే తిని ఒక ముఖ్యమంత్రి అవినీతి పరుడైపోయి, ఎమ్మెల్యేలు అవినీతి పరుడైపోయి ఈ పొద్దు రాష్ట్రంలో తెలుగుదేశానికి వైఎస్ఆర్సీపీ నాయకులే పూర్వవైభవం తెచ్చే విధంగా తయారు చేశారు తెలుగుదేశం పార్టీని. కాబట్టి మా ముఖ్య నాయకుడు నారా చంద్రబాబు నాయుడు మళ్ళా అఖండ మెజార్టీతో పార్టీని విజయపదంలో నడిపించి 150 పైన ఎమ్మెల్యేలు మళ్ళా గెలుచుకొని 151 అప్పుడు జగన్కు వస్తే ఈసారి 152 పైనే చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీకి వస్తాయి. మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాము, వచ్చే ఒక వారంలోనే వైఎస్ఆర్సీపీ మహామహా నాయకులే ఎంతమంది తెలుగుదేశం పార్టీలో చేరతారో అప్పుడు రాచమల్లకు అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు ఇష్ట ప్రకారం మేము నడుచుకుంటాం. తప్పకుండా ఎవరికి ఇచ్చినా అందరం ఒకరొకరు కలిసి చేసుకునే ధైర్యము మనోధైర్యము మాకందరికీ ఉంది. ఎవరికి ఇచ్చినా ఎవరికి రాకపోయినా ఎవరు బాధపడరు. తప్పకుండా తెలుగుదేశం పార్టీని విజయడంగా మోగిస్తాం. కాబట్టి శనివారం రోజు ఉదయం 8 గంటల ప్రచారం పెడుతున్నాం. మీరు కూడా అందరూ పాల్గొనాలని చెప్పేసి మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.